రెడ్లు 20 లక్షల మంది ఉంటే 35 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఉంటున్నారు. ముస్లిమ్స్ 26 లక్షలు ఉంటే ప్రతి ఎలక్షన్స్లో వాళ్ళు ఒకటో రెండో ఎమ్మెల్యేలు ఉంటున్నారు. దీనికోసం ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ మత్స్యకారులు అనేక కులాల్లో మరి సముద్ర ప్రాంతంలో వాళ్ళ జనాభా ఉంటే వాళ్ళ సంపదని ధ్వంసం చేస్తున్నారు. వాళ్ళ మీద ఒక సమన్వయ కమిటీ వేయటం జరిగింది. అదేవిధంగా మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు ఎరుకుల, యానాది, సుగాలీలకి రిజర్వేషన్లు లేవు. వాళ్ళకి అరకు అటే ఉంది. కానీ మైదాన ప్రాంతంలో గతంలో మరి కావలి, మాచర్ల ఉన్నాయి. వాళ్ళకి రేపు కులగన అయిపోయిన తర్వాత, జనగణన అయిపోయిన తర్వాత వాళ్ళకు కూడా మైదాన ప్రాంతాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలి, ఎరుకుల యానాదులు అన్యాయం అయిపోతున్నారు అని చెప్పి వాళ్ళ మీద ఒక ఎస్టీ సమన్వయ కమిటీ వేయటం జరిగింది. అదేవిధంగా మొన్న బిర్సా ముండా వర్ధంతి సందర్భంగా ఆదివాసీ హక్కులు ఉన్నాయి ఒక 3 చట్టాలు, సమతా చట్టం అని, 3 జీవో ఒకటని, మరి కొన్ని చట్టాలు వాళ్ళని వాళ్ళ భూముల్లోకి వెళ్ళి ఎవరు కూడా వ్యాపారం చేయకూడదు. ఈ రోజున బినామీ పేర్లతో వాళ్ళ భూముల్లోకి వెళ్ళి మరి వ్యాపారాలు చేస్తూ కోట్లు నడుస్తున్నటువంటి వైనాన్ని బయటికి తీసుకొచ్చి వారి మీద కూడా బిర్సా ముండా వర్ధంతి సందర్భంగా ఆల్ ఇండియా ఆదివాసీ గిరిజన సమన్వయ కమిటీ ఒకటేసి ఈ 10 రాష్ట్రాల్లో కూడా వాళ్ళ హక్కుల కోసం పోరాడటానికి ఈ రోజున మొన్న పోయిన నెల 14వ తారీఖు కమిటీ ఏర్పడటం జరిగింది. All India Bahujan Samaj party ముస్లిం హక్కుల కోసం కూడా పోరాడాలి. వాళ్ళకి దక్కాల్సిన హక్కులు వాళ్ళకి దక్కాలంటే వాళ్ళతో మనం దగ్గర అవ్వాలి. దీన్ని మనం వాళ్ళతో ఒక రౌండ్ టేబుల్ సమావేశాలు అన్ని జిల్లాల్లో కూడా వేయాలనే ఉద్దేశం మరి పరంజ్యోతి అన్న గారు ఆదేశించడం జరిగింది. గతంలో మీరు పనిచేశారు. అయ్యప్ప చనిపోయిన తర్వాత అది మళ్ళీ కొద్దిగా వెనక్కి వెళ్ళింది. దాన్ని కొనసాగించకపోతే ఈ రోజున భారతదేశంలో ఈ మనువాద బీజేపీ పార్టీ వల్ల మనకు వస్తున్న ప్రమాదం మరి ఇంకో ఎస్సీ సోదరులైనటువంటి ఏ మాలా మాదిగా రెండు కూడా దూరం అవటం జరిగింది. వీళ్ళ మీద కూడా ఏం జరిగిందంటే ఇంకొక క్రిస్టియన్ కోఆర్డినేషన్ కమిటీ అని ఎస్ఎస్సి వాళ్ళకున్న హక్కులు అంటే మతం తీసుకుంటే వాళ్ళకి రిజర్వేషన్ పోయే విధంగా ఒక చట్టాన్ని ఇది చేసింది. దాని మీద కూడా క్రిస్టియన్ కోఆర్డినేషన్ కమిటీ అని CCC అని ఒక ఈ రాష్ట్రంలో ఒకటి పనిచేస్తూ ఉంది. పాస్టర్లతో అందరితో కూడా పనిచేస్తుంది. మన ఇటీవల విజయవాడలో కూడా రాజ్యాంగంపై ఒక రక్షణ కావాలని చెప్పేసి ఒక సభ కూడా 1500 మందితో జరగడం జరిగింది. ఇది ఏ విభాగాలు బీసీలకి బీసీ కులగణన చేసి వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలి. మన జగన్మోహన్ రెడ్డి తీసిన దాంట్లో 52%గా ఈ రాష్ట్రంలో జనాభా తేలారు. కానీ చంద్రబాబు నాయుడు మేము 34% ఇస్తాం, 27% ఇస్తాం అని చెప్తున్నాడు. దీని మీద కూడా బీసీ సమన్వయ కమిటీ అనేది ఒకటి పోరాటం చేస్తూ ఉంది. అనేక హక్కుల మీద రాజ్యాంగ పరంగా వాళ్ళకి దక్కాల్సిన హక్కుల మీద ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి డిప్యూటీ కలెక్టర్ పేరయ్య గారిని విజయ్.